Congress ముఖ్య నేతల సమావేశం జరగనుంది. శంషాబాద్ నోవెటల్ హోటల్లో నేతలు సమావేశమవుతారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులతో సీఎం రేవంత్ రెడ్డి, దీపదాస్ మున్షి సమావేశం కానున్నారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, తాజా రాజకీయ పరిణామాలపై చర్చించనున్నారు. సాయంత్రం ఏడు గంటలకు కేసీ వేణుగోపాల్ హైదరాబాద్కు రానున్నారు. కేసీ రాకతో ముఖ్య నేతలతో సీఎం రేవంత్ రెడ్డి, దీపదాస్ మున్షి సమావేశం కానున్నారు. సాయంత్రం ఏడు గంటలకు నేతలందరితో కేసీ వేణుగోపాల్ సమావేశమవుతారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రతాప్ సిద్ధంగా ఉన్నారు. ప్రతాప్,
ఎస్ బలరాం, మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులతోటి C M Revanth Reddy, incharge Deepa Das Munshi, deputy C M Bhatti Vikramarka అంతా కూడా భేటీ కాబోతున్నారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, తాజా పరిణామాలు, రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామాలు అన్నిటిపైన కూడా ప్రజెంట్ డిస్కషన్ చేయబోయే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఈ నెల పద్దెనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎన్నికల నామినేషన్ వేసే అవకాశం ఉంటుంది. ఇక నుంచి కూడా ఎన్నికల ప్రచారం అనేది ఉధృతంగా ఉంటుంది. ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అనే దానికి సంబంధించి కూడా ప్రధానంగా ఎవరైతే పోటీ చేస్తున్నారో అభ్యర్థులతోటి కూడా భేటీ కాబోతుంది. దీనికి సంబంధించి కూడా ఒకవైపు సీఎంతో పాటు incharge Deepa Das Munshi, deputy C M Bhatti Vikramarka వీళ్ళంతా కూడా భేటీ కాబోతున్నారు. అయితే డిప్యూటీ ఇప్పటికే హోటల్ హోటల్ సంబంధించి ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ అభ్యర్థులు కూడా చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లో కూడా సీఎం రాబోతున్నారు. సీఎం వచ్చిన తర్వాత వీళ్ళతో భేటీ అవుతున్నారు. ఒకవైపు ఈ భేటీ ముందు భేటీ అయిన తర్వాత మళ్ళీ ఏడు గంటలకు A I C C general secretary K C Venugopal కూడా స్వయంగా రాబోతున్నారు. ఆయన కూడా స్వయంగా రంగంలోకి దిగి ప్రచార పర్వానికి సంబంధించి కానీ ఏ విధంగా ఉంటుంది, అభ్యర్థుల ప్రచారానికి సంబంధించి, దీంతో పాటు ఇంకా మిగతా సంబంధించి పెండింగ్ లో ఉన్న మూడు స్థానాలకు సంబంధించి కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంది. ఆయన ఏడు గంటలకు వచ్చి మిగతాలతోటి అంతా కూడా సమావేశం కాబోతున్నారు. కేసీ వేణుగోపాల్ కంటే వచ్చే కంటే ముందే సీఎం, డిప్యూటీ సీఎం అంతా కూడా ఒకసారి ప్రచారానికి సంబంధించి అభ్యర్థులతో ఇప్పటికే రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు సంబంధించి పద్నాలుగు స్థానాలకు అభ్యర్థులను కూడా ప్రకటించారు కాబట్టి ఆ పద్నాలుగు స్థానాల అభ్యర్థులతోటి కూడా ఏ విధంగా ప్రచారం ఉంది, ఏ విధంగా ముందుకెళ్తున్నారు అనే దానికి సంబంధించి కూడా డిస్కషన్ చేయబోతున్నారు. అదేవిధంగా మరోవైపు ప్రచారానికి సంబంధించి మూడంచెల వ్యూహంతో ముందుకెళ్లాలని చెప్పేసి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి మల్కాజ్గిరిని ఒక షాంపిల్ గా తీసుకుని ఇప్పటికే ముందుకు చేస్తున్నారు కాబట్టి మిగతా పార్లమెంట్ లో కూడా సేమ్ యాజ్ it is గా అసెంబ్లీ స్థాయిలో ఒక కమిటీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయికి సంబంధించి రాష్ట్ర స్థాయి నేతలతోటి ఒక కమిటీ, అదేవిధంగా ఏఐసీసీ నుంచి వచ్చిన అబ్జర్వర్స్ తోటి కూడా ఒక కమిటీ వేసి అట్లా మొత్తం ప్రతి పార్లమెంట్ కి సంబంధించి కూడా మూడు అంచెల వ్యూహంతో ముందుకెళ్లాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లాలనే దానికి సంబంధించి కూడా కేసీ వేణుగోపాల్ కూడా స్వయంగా వచ్చి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేనిఫెస్టో ఏదైతే తుక్కుగూడ వేదిక కూడా రాహుల్ గాంధీ లాంచ్ చేశారో, ఐదు గ్యారంటీస్, పాంచ్ గ్యారంటీస్, పచ్చీస్ హామీస్ ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి కూడా జనంలోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. తుక్కుగూడ వేదికగా అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఏవైతే సిక్స్ గ్యారంటీస్ ప్రకటించారో సేమ్ యాజ్ it is గా సిక్స్ గ్యారంటీస్ ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ క్యాడర్ విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లారు కాబట్టి ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it is గా Five guarantees కూడా ఏవైతే జాతీయ స్థాయిలో లాంచ్ చేశారో వాటిని అన్నిటి కూడా విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి ప్రచారాన్ని మరింత ఉధృతంగా తీసుకెళ్లాలని కూడా ఒక ఆలోచన చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. నేరుగా దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లేదానికి సంబంధించి ఈ అంశాన్ని కూడా డిస్కషన్ చేయడానికి కేసీ వేణుగోపాల్ కూడా రాబోతున్నారు.
Okay
అదేవిధంగా మిగతా పెండింగ్ లో ఉన్న మూడు స్థానాలకు సంబంధించి బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఏ విధంగా కేటాయింపులు అనేది ఒక డిస్కషన్ ఉంది కాబట్టి ఆ అంశాన్ని కూడా మరోసారి కూడా పార్టీ ముఖ్యమైన నేతలతోటి చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. Balaram.
right, thank you Pratap.